J6NEWS Telangana.
అందరికీ నమస్కారం. ఈరోజు వైశాఖ పౌర్ణిమ సందర్భంగా మన హుస్నాబాద్ పట్టణంలోని ఎల్లమ్మ తల్లి దేవస్థానం యొక్క జాతర మొదలవుతుంది. మరి ఈ సందర్భంగా హుస్నాబాద్ పట్టణ ప్రజలందరికీ కూడా ఎల్లమ్మ తల్లి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఆ ఎల్లమ్మ తల్లికి ఎంతో చరిత్ర కలిగిన మన ఎల్లమ్మ తల్లికి హుస్నాబాద్ పట్టణ పురపాలక సంఘం తరఫున కూడా మొట్టమొదటగా మనం ఈ పట్టు వస్త్రాలు సమర్పించడం అనేది ఆనవాయితీ. మరి ఈ రోజు మొదలుకొని జ్యేష్ఠ పౌర్ణిమ వరకు కూడా ఈ జాతర కొనసాగింపుగా జరుగుతుంది. చుట్టుపక్కల గ్రామాలే కాకుండా రాష్ట్ర ప్రజలు, వివిధ రాష్ట్రాల ప్రజలు కూడా వచ్చి ఇక్కడ ఈ ఎల్లమ్మ తల్లికి మొక్కులు చెల్లించుకొని మరి నైవేద్యాలు సమర్పించి వాళ్ళ కోరిన కోరికలు తీర్చే మన తల్లి ఎల్లమ్మ తల్లి అని మనం గర్వంగా చెప్పుకోవచ్చు, గొప్పగా చెప్పుకోవచ్చు. మన హుస్నాబాద్ పట్టణానికే కాకుండా ఎంతో ఎక్కడెక్కడి నుంచో వచ్చిన రాష్ట్ర ప్రజలు కూడా వారి కోరికలు తీర్చే కొంగు బంగారంగా కొలుచుకుంటారు. మరి అటువంటి మహిమగల తల్లిని మరి ఈ నెల రోజులు కూడా ఎంతో అంగరంగ వైభవంగా బోనాలతోటి, డప్పు చప్పుళ్ళతోటి మనం ఎంతగానో ఆరాధిస్తాము. మరి ఆ తల్లి దయ వల్ల హుస్నాబాద్ పట్టణ ప్రజలందరూ కూడా పాడి పంటలతోటి, అష్టైశ్వర్యాలతోటి, ఆయుర ఆరోగ్యాలతోటి విలసిల్లాలని కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి వచ్చిన మన పురపాలక సంఘం కమిషనర్ గారు, మరి కౌన్సిలర్లు, వైస్ చైర్మన్ గారు, అదేవిధంగా కోఆప్షన్ సభ్యులు, ఎల్లమ్మ తల్లి దేవస్థాన డైరెక్టర్లు కానీ, చైర్మన్ కానీ ఈ కార్యక్రమానికి ఎంతగానో సహకరించి మరి ఈ నెల రోజుల కార్యక్రమాన్ని కూడా కొనసాగింపుగా అంగరంగ వైభవంగా కొనసాగేటట్లు అందరూ సహకరించాలని, మరి ఆ తల్లి దయ మనందరి మీద ఉండి మన హుస్నాబాద్ పట్టణాన్ని కాపాడాలని, అందరికీ మంచి జరగాలని, విజయం కలగాలని కోరుకుంటూ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
Yeah.